హాయ్ అండి, welcome to Siri Telugu channel. ఇది వచ్చేసి చింతపండు చారు అండి. దీన్నే తాలింపు చారు అని కూడా అంటారు. మరగపెట్టేసుకుని కొంచెం మంది తాలింపు పెట్టుకుంటారు, కొంచెం మంది ముందుగానే ఇలా తాలింపు చారు కింద చేసుకుంటారు. ఎలాగైనా చేసుకోవచ్చు, పర్వాలేదు. ముందుగా అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం వేసుకుని ముందుగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత అయితే అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పోపు దినుసులు నేను చూపిస్తున్న పోపు దినుసులు అనేసి అన్నీ వేయించుకొని వేయించుకోవాలండి. వేసుకుని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అయితే అవి బాగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకుని అది కూడా వేగిన తర్వాత 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలండి. నేను మా ఇద్దరికే, మా ఆయనకి నాకే కాబట్టి 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నానండి. వేసుకుని చారు తాలింపు పెట్టేసుకోవాలి. చారు తాలింపు పెట్టుకున్న తర్వాత ఆ వాటర్లో కొద్దిగా పసుపు, ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం చింతపండు చారు కాసుకున్నాం కాబట్టి కొద్దిగా చింతపండు తీసుకుని వేసుకోవాలండి. వేసుకుని ఆ పైన కొద్దిగా ఈ పులుపు అనేది విరగడానికి బెల్లం అయినా వేసుకోవచ్చు, పంచదార అయినా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా పంచదార కూడా వేసి కొంచెం మరిగిన తర్వాత నా దగ్గర కొత్తిమీర ఉంటే ఆ కొత్తిమీర కూడా వేసానండి. అంతే ఈజీ చింతపండు చారు అనేది చాలా ఈజీగా అయిపోద్ది. ఇది కొంచెం మంది నిమ్మరసం చారు, అలా మజ్జిగ చారు రకరకాలుగా కాసుకుంటూ ఉంటారు కదండి. అంతే. ఓకేనండి, thank you.